దేవుని మహాపరిశుద్ధ నామమునకు వందనం కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క పునరుద్ధాన దినమందు ఈ యొక్క ఉదయకాలంలో మరి ఒక్కసారి దేవుడు ఈ విధంగా మీ మధ్యలో తన యొక్క కృపను వెల్లడించేటకు దేవుడు ఇచ్చిన ఆ యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. త్వరగా వాక్యంలోకి వెళ్ళి త్వరగా ముగించాలని ఆశపడుచున్నాను. రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాము. రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకుందాము.
ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోవుచున్నాడు, 7 సంవత్సరములు దేశములో క్షామము కలుగునని చెప్పి, నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చట నుండుట అనుకూలమో అచ్చటికి పోవుడనగా, ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున చేసి తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశమునకు పోయి 7 సంవత్సరములు అక్కడ వాసము చేసెను.
రైట్, చాలమ్మా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలీషా ప్రవక్త దగ్గర చూడండి, ఎలీషా ప్రవక్తకు ఒక స్త్రీ ఎప్పుడు సహాయం చేస్తూ ఉండేది. ఎప్పుడు సహాయం చేస్తున్న సమయంలో సడన్గా ఒకసారి దేవుడు ఎలీషా ప్రవక్తకు ఒక ప్రవచనం బయలుపరిచాడు. ఏమనంటే, ఇదిగో 7 సంవత్సరములు భూమి మీద కరువు రాబోతున్నది, క్షామము రాబోతున్నది, అయితే నువ్వు ఒక పని చేయాలని చెప్పేసి ఆ ఎలీషా ప్రవక్త ఆ యొక్క స్త్రీతో ఏమని చెప్తున్నాడంటే, యెహోవా క్షామకాలము రప్పించబోచున్నాడు, 7 సంవత్సరము దేశంలో క్షామము కలుగునని చెప్పి నువ్వు లేచి నీవును నీ ఇంటి వారు ఎచ్చట ఉండుట అనుకూలమో అచ్చటికి పోవుడు అనగా, ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశంలో పోయి 7 సంవత్సరములు అక్కడ వాసము చేశాను. రైట్, ఇప్పుడు దైవజనుని మాట చొప్పున అనే మాట ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోండి ఇక్కడ. సో దైవజనుని మాట చొప్పున, హల్లెలూయా. సో ఈరోజు అసలు దైవజనుడు ఒక వ్యక్తి జీవితంలో ఎలా ఉపయోగపడతాడు, అసలు మ్యాన్ ఆఫ్ గాడ్ యొక్క ఇంపార్టెన్స్ ఒక వ్యక్తి జీవితంలో ఎలా ఉంటుంది, అసలు దైవజనునికి సంఘానికి మధ్య కనెక్షన్ ఎలా ఉంటుంది, ఒక దైవజనుడు అవునా ఒక చూడండి ఒక గుంపులో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మొట్టమొదటిగా ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న ఆ యొక్క స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతంలో చూడండి, ఆమె దైవజనునికి ఎల్లప్పుడు ఏం చేసేదంటే పరిచర్య చేసేది. ఏం చేసేదండి? పరిచర్య. గుర్తుపెట్టుకోండి, చూడండి, పరిచర్య ఉపచారము అనేది అది ఎటువంటిదనంటే అది దేవుని కృపను, దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని పశ్చాత్తాపం చూడండి అది ఆకర్షిస్తుందటండి. హల్లెలూయా. అంటే చూడండి, నీ ఉపచారము, అందరికి ఉపచారం అంటే తెలుసు కండి మీనింగ్. ఉపచారం అంటే ఏంటిదండి? చూడండి, సర్వీస్ అంటే చూడండి, అంటే మనకు అర్థమయ్యే భాషలు చెప్తున్నాను. అంటే దేవుని దగ్గర నీవు ఎప్పుడైతే ఉపచారిగా ఉంటావో, దైవజనుడి దగ్గర ఎప్పుడైతే నువ్వు ఇదిగో ఆ ఉపచారిగా ఉంటావో, నీవు అన్ని విషయాల్లో తప్పించబడుతూ ఉంటావు అటండి. హల్లెలూయా. అన్ని విషయాలు తప్పించబడతా ఉంటావు. ఈరోజు నువ్వు సమస్యల్లో పడకుండా తప్పించబడాలన్నా, ఈరోజు నువ్వు ఇదిగో కష్టంలో పడకుండా తప్పించబడాలన్నా, ఈరోజు నువ్వు ఇబ్బందుల్లో పడకుండా తప్పించబడాలన్నా, ఈరోజు నువ్వు కరువులో పడకుండా తప్పించబడాలని అంటే మొదట నువ్వు ఆయన రాజ్యంలో నీతిని వెతకడం నువ్వు నేర్చుకోవాలి. చూడండి, అయితే దేవుడికి ఒక అలవాటు ఉందండి. God always need a mankind. Hallelujah. దేవుడు ఎప్పుడు కూడా ఒక మనిషి ద్వారానే చేస్తాడట. మీకు తెలిసిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. దేవుడు తలుచుకుంటే ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్నప్పుడు, ఐగుప్తులో వారు బానిసత్వంగా ఉన్నప్పుడు, దేవుడు అంతటి దేవుడు వారందరినీ తీసుకొని వచ్చి ఐగుప్తులో నుంచి కనాను తీసుకొని వెళ్ళేంత సామర్థ్యము దేవునికి ఉన్నది. కానీ దేవుడు ఎవరిని వాడుకున్నాడండి ఇక్కడ? మోషే వాడుకున్నాడు, అవునా? దాని తర్వాత చూడండి, అక్కడ మన బైబిల్లో చూసినట్లయితే ఎక్కడైనా సరే దేవుడు ఏది చేసినా ఒక వ్యక్తి ద్వారానే దేవుడు చేశాడు. అంటే God always need a mankind. అంటే దేవునికి సమస్తం ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి లేకుండా దేవుడు ఏమీ చేయలేడు. అయితే దేవుడు ఆ సమయంలో ఆ వ్యక్తిని ఏం చేస్తారంట? ఉపయోగించుకుంటాడు. అయితే దైవజనునికి ఒక ప్రత్యేకత ఏంటంటే, దేవుడు ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, ఆయన తన ప్రవక్తలకు బయలుపరచకుండా ఏదియో చేయలేడు. ఆయన తన ప్రవక్తలకు బయలుపరచకుండా. సో ఇప్పుడు ఈ యొక్క స్త్రీ ఏం చేస్తుందంట? దైవజనుడు వచ్చినప్పుడు అల్లా, అవునా, కెమెరా పెట్టేది. దైవజనుడు వచ్చినప్పుడు అల్లా చీరలు వేసేది. దైవజనుడు వచ్చేదానికంటే ఒక గంట ముందే వీరు వచ్చి ఇక్కడ ఆరాధన చేసేవారంట. హల్లెలూయా. అక్కడ మనం అట్లా ఉండం. దైవజనుడు వచ్చే చీరలు పెట్టుకోవాలి, దైవజనుడు వచ్చే కెమెరాలు పెట్టుకోవాలి, దైవజనుడు వచ్చే మొత్తం దూడ్చేయాలి. మళ్ళీ ఇదిగో ఆయన ఇక్కడికి వచ్చి ఇదిగో అరే నేను వచ్చేసిన మీరందరూ రారా అని ఫోన్ చేయాలి. హల్లెలూయా. అంటే ఎలా అయిపోతుందంటే చాలా వరకు అందరికీ కూడా చూడండి చీప్. అంటే ఈ రోజులలో తేడాగా ఏం చేస్తున్నారంటే, ఏ పాస్టర్ గారే కదా, దైవజనుడే కదా. గుర్తుపెట్టుకోండి, ఒకటి చెప్తానండి, a prophet can change the world. ఒక ప్రవక్తనంట లోకంను తలకిందులు చేయగలుగుతాడు, లోకంను కాపాడగలుగుతాడండి. హల్లెలూయా. లోకం తలకిందులు చేయగలుగుతాడు, లోకంను కాపాడగలుగుతాడు. మీకు తెలుసో లేదో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. అంటే దైవజనుని యొక్క ప్రత్యేకత ఏంటంటే చూడండి, సృష్టి కూడా దైవజనునికి లోబడుతుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీ అందరికీ తెలిసిన ఒక ఉపమానం చెప్తాం. భక్త్ సింగ్ గారు చనిపోయినప్పుడు అంట ఈ సూర్యుని చుట్టూ ఒక రింగ్ వచ్చింది, తెలుసా అనుకోరికన్నా? రెయిన్బో, సారీ ఏంటిది అది? రెయిన్బో. తర్వాత ఇంకొక సేవకుడు వచ్చినప్పుడు చాలా చాలా సైన్స్ అన్ని అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అయితే దేవుడు వారిని ఏం చేస్తున్నాడు అక్కడ? హానర్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ అలానే ఇప్పుడు అంటే ఇక్కడ ఈ యొక్క స్త్రీ కూడా ఎప్పుడైతే ఉపచారం చేయడము ప్రారంభించిందో, దేవుడు చూడండి దైవజనం ద్వారా ఆమెను ఏం చేస్తున్నాడంట? క్షామకాలం నుంచి తప్పిస్తున్నాడు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. సో నువ్వు సంఘంలో సహాయపడినప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ కరువు ఉండదు నీ జీవితంలో. ఏముండదండి? కరువు. అక్కడ ఒక మాట దైవజనుడు చెప్తున్నాడు, ఏమని? ఇదిగో 7 సంవత్సరాలు కరువు రాబోతుంది, నువ్వు తప్పించబడాలంటే నా మాట నువ్వు వినాలి.
నా మాట నువ్వు వినాలి. ఆమె అనుకోవచ్చు, ఏ పాస్టరే కదా, ఈయన మాట నేను ఎందుకింటా? హల్లెలూయా. ఈయన మాట ఈయన ఎప్పుడు ప్రతి వారం చెప్తూనే ఉంటాడు, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు, ఇష్టం వచ్చినట్టు చెప్తా ఉంటాడు, ఈయన మాట నేను వినాలా? అవునా? కొంతమందికి ఎలా ఉంటాడు చులకన, ఈయన మాట నేను ఎందుకింటా, మా పాస్టరే కదా, ప్రతి వారం వింటా ఉంటా, ఈ ఒక్క వారం వినకుంటే సరిపోతుందిలే. చూడండి, ఈమె ప్రతిసారి విని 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 దైవజనుడు క్షామకాలం రాబోతుంది అమ్మా అన్నప్పుడు వినలేదు అనుకోండి, ఏమవుతుంది? కరువులో చచ్చిపోతుంది. అవునా కదా? ఇప్పుడు చూడండి, ఈమె అందుకే చాలాసార్లు నువ్వు ఒక దైవజనుడు ఒక మాట చెప్పినప్పుడు దాన్ని నేను విధేయతతో అంగీకరించినప్పుడు ఆశీర్వాదంలో కూడా విధేయతతో నీ యొద్దకు వస్తాయటండి. హల్లెలూయా. సో కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? ఆమె అడిగిందట, ఏమంటే ఇదిగో, అందుకే ఇక్కడ ఒక మాట ఉంది, ఏమంటే అయితే ఇక్కడ ఒక మాట రాయబడింది, చదవండి ఒకసారి 8వ అధ్యాయం మొదటి వచనము.
ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోవుచున్నాడు.
ఆగండి, ఇప్పుడు గమనించండి, ఎలీషా ఆమెను పిలిచాడా? ఈమె ఎలీషా యొద్దకు వెళ్ళి ఇదిగో ఏం జరగబోతుందని అడిగిందా? ఎలీషానే ఆమెను పిలిచాడు. అంటే గుర్తుపెట్టుకోండి, ఒక దైవజనుడు మాత్రమే నీ జీవితంలో ఏది రాబోతుంది ఏది వెళ్ళబోతుందో చెప్పగలుగుతాడంటే. హల్లెలూయా. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమవుతుంది? నీ జీవితంలో ఏది రాబోతున్నది, నీ జీవితంలో ఏదైతే ఇక్కడ నీకు ఇదిగో ఉండబోతున్నది. కొంతమంది గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు దైవజనులు చెప్పేటి చాలా కఠినంగా ఉండొచ్చు, బాధపరచవచ్చు, ఏడవచ్చు కూడా. గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పటికీ ఒక ఉపమానం చెప్తానండి. డాక్టర్ ఇంజక్షన్ ఇచ్చినప్పుడు నొప్పి కలుగుతుంది, కానీ ఇంజక్షన్ నొప్పి కలుగుతూనే మంచిది, ఎందుకంటే లోపడున్న రోగం పోతుంది. అవునా? ఇప్పుడు చూడండి, కొన్నిసార్లు వారు మాట్లాడే మాటలు కఠినంగా ఉండొచ్చు, but you need to accept it. అది అర్థం చేసుకోవాలి. ఎందుకో తెలుసా? ఇప్పుడు చూడండి, అతనికి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఈ యొక్క ఎప్పుడైతే ఈమె ఉపచారం చేయడం ప్రారంభించిందో, దైవజనునికి సహకరించడం ప్రారంభించిందో, దేవుడికి సహకరించడం ప్రారంభించిందో, ఇప్పుడు ఏమవుతుందంటే ఆమె ఉపచారము దేవుని ప్రవక్తను ఏం చేసిందంట? ఆకర్షించి చెప్తున్నది, ఇదిగో నువ్వు నాకు నా దేవునికి ఉపచారం చేసావు కనుక, నా యొద్ద నువ్వు ఇదిగో నిలబడినావు కనుక, ఇదిగో ఇప్పుడు నీకు నేను ఒక ఫేవర్ చేయబోతున్నాను. ఏం చేయబోతున్నావు? నిన్ను కరువులో నుంచి తప్పించబోతున్నాను, రోగంలో నుంచి తప్పించబోతున్నాను, బలహీనతల నుంచి తప్పించబోతున్నాను, అదిగో నీ జీవితంలో ప్రతి విధమైన అపవాది క్రియల నుంచి తప్పించబోతున్నాను. హల్లెలూయా. ప్రతి అపవాది క్రియలు. అయితే తర్వాత ఏమైంది చదమ్మా.
7 సంవత్సరములు దేశంలో క్షామము కలుగునని.
ఆగండి, తర్వాత ఇక్కడ ఏముంది? 7 సంవత్సరములు దేశంలో క్షామము కలుగునని చెప్పి నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చట నుండి అనుకూలమో అచ్చటికి పోవుడనగా. ఆగండి, ఇక్కడ నాకు క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు దైవజనుడు ఏం చెప్పిండమ్మా? కరువు రాబోతుంది 7 సంవత్సరాలు, ఇక్కడ మీరు ఉండొద్దు అని చెప్పి అన్నాడు. ఉండొద్దని చెప్పిన అతను ఏ దేశం పోతే మంచిదో ఆ దేశం కూడా చెప్పొచ్చు కదా. ఏమని చెప్తున్నాడు? నీకు ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడికి వెళ్ళు అంటున్నాడు. హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్, ఇదిగో హైదరాబాద్లో బాగా ఫ్లడ్స్ వచ్చేసినాయి, ఇక్కడికి పోకు, ఇది కాబట్టి నువ్వు ఇదిగో నువ్వు హైదరాబాద్ కాకుండా వరంగల్ వెళ్ళిపో, లేకపోతే కాకినాడకు పో అని చెప్పి చెప్పొచ్చు. కానీ ఆయన ఏమని చెప్తున్నాడు? నీకు ఎక్కడ అనుకూలమో అక్కడికి వెళ్ళు, కానీ ఈ ప్లేస్లో మాత్రము ఉండొద్దు. అయితే తర్వాత అలా ఎందుకు చెప్తున్నాడు అంటే చూడండి, నాకు కొన్నిసార్లు మనము ఇదిగో దైవజన్ మాట చొప్పున కొంచెము జరిగిన ఆ ప్లేస్ అంతా బ్లెస్ అవుతుంది అటండి. హల్లెలూయా. అయితే ఇక్కడ తర్వాత ఏమవుతుందో తెలుసా అండి, ఆ ప్లేస్ ఎప్పుడైతే వదిలిపెట్టి వెళ్ళిపోయిందో, చదవమ్మా తర్వాత ఏముందో, ఆ రెండో వచనము.
ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున చేసి,
ఆ స్త్రీ లేచి, ఆగండి అందరూ దైవజనుని మాట అనండి, దైవజనుని మాట, right? The power of the prophetic word, the power of prophet's word. అయితే దైవజనుని మాట చొప్పున చేసి తన ఇంటి వారిని తోడుకొని ఎక్కడికి పోయిందమ్మా?
తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశమునకు పోయి,
ఆగండి, ఇంటి వారిని తోడుకొని ఎక్కడికి పోయింది? ఫిలిష్తీయుల దేశం. అంటే ఫిలిస్తీన్లు ఎవరో తెలుసా అంటే ఇజ్రాయేళ్ళకు బద్ధ శత్రువులు. ఎక్కడికి పోయింది? ఫిలిష్తీయుల దేశం. ఆగండి, ఇండియాలో కరువు వస్తే అందరూ పాకిస్తాన్ పోయినా మనకు ఎలా ఉంటుంది చెప్పాలి. చూడండి, మొన్న రీసెంట్ ఒక న్యూస్ వచ్చింది, మీకు వైరల్ అయింది, మీకు తెలుసో లేదో. ఒక స్త్రీ ఏం చేసిందంటే పబ్జీ ఆడేదట బాగా పబ్జీ. ఈ పబ్జీ ఆడుతుంటే ఇంకొకతను పబ్జీలో కలుసుకున్నదట. వీళ్ళు పబ్జీలో లవ్ ఇద్దరు. పబ్జీలో ఏం చేసిందంట చూడండి, పబ్జీ ఆడుకుంటా పబ్జీ ఆడుకుంటూ లవ్ చేసుకున్నారంట ఇద్దరు. లవ్ చేసుకున్న తర్వాత వాడేమో మన ఇండియన్, ఆ అమ్మాయి ఏమో పాకిస్తానీ. ఆమె ఏం చేసిందని అంటే ఈ పబ్జీ ఆడుకుంటా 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 అతను లవ్ చేసి, ఈమెకు పెళ్ళైంది ఆల్రెడీ, ఈమెకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ వీళ్ళ హస్బెండ్ మిలిటరీలో జాబ్ చేస్తారంట, ఉండదు. ఈ పబ్జీలో ఆడి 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 ఇద్దరు మధ్య పబ్జీ గేమ్ ఆడి గేమ్ ఆడి గేమ్ ఆడి లవ్లోకి వచ్చేసి ఆమె ఏం చేసిందంటే, ఇదిగో నా దేశంలో నేను ఉండా, నేను వచ్చేస్తా అని చెప్పేసి ఆమె ఏం చేసింది తెలుసా అండి, ఆమె నేపాల్ మీదకి వెళ్ళి బంగ్లాదేశ్ మీదకి వెళ్ళి బై రోడ్డు తర్వాత సీవేలో ఆమె ఇండియాకి వచ్చేసి ఇండియాని కలుసుకుంటుంది. హల్లెలూయా. చూడండి, ఇండియాకి వచ్చిన తర్వాత ఇండియాలో ఒక 1 మంత్ ఉన్న తర్వాత దొరికిపోయింది ఆమె. ఏమని దొరికిపోయిందంటే ఈమె ఇండియన్ కాదు, ఈమె పాకిస్తానీ అని. తన తర్వాత ఇంట్రాగేషన్ స్టార్ట్ అయింది. ఈమె ఏమన్నా తీవ్రవాద, లేకపోతే ఈమెమన్నా ఇదిగో ఇంకేమన్నా ఐఏఎస్ వాళ్ళ తర్వాత ఐఏఎస్ వాళ్ళు ఏమన్నా తీవ్రవాదుల, అసలు ఏంటి ఈమె ఏమన్నా గూఢచార అని చెప్పేసి ఆమెను తీసుకెళ్ళి దగ్గర దగ్గర ఎన్ని టాస్క్ ఫోర్స్లో ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఆమె ఏం చేసిన ఇంట్రాగేషన్ చేయడం స్టార్ట్ చేసారు. ఇంట్రాగేషన్ చేసి స్టార్ట్ చేస్తే అప్పుడు అర్థమైంది తెలుసా అండి, ఆమె ఏం తీవ్రవాది కాదు, ఏం కాదు, జస్ట్ లవ్ వల్ల నేపాల్ నుంచి వెళ్ళి బంగ్లాదేశ్ మీదకి వెళ్ళి పాకిస్తాన్ నుంచి వెళ్ళి ఇండియాకి వచ్చి ఇండియాలో కలుసుకుందట అవన్నీ. హల్లెలూయా. చూడు, ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, ఆమె ప్రేమ ఆమె ఏం చేసింది, ఆమె అక్కడ అలా లాక్కొని వచ్చేసింది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈమె కూడా చూడండి, ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క స్త్రీ కూడా ఫిలిష్తీయుల దేశం వెళ్తున్నది. ఆగండి, ఫిలిష్తీయుల దేశం వెళ్తే ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళి నేను ఇజ్రాయెల్ వారులను ఇదిగో ఆమె జ్యూస్ అని అంటే వాళ్ళు చంపేస్తారు నిన్ను.
అర్థమైందండి? అంటే ఇప్పుడు చూడండి, ఒకవేళ లోకం అక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఉంటే అక్కడ ప్రాబ్లం. కారణం ఏంటి? అక్కడ ఏమున్నది? కరువు. ఇప్పుడు వచ్చి ఎక్కడ పడ్డది? ఫిలిష్తీయుల దగ్గర. ఇక్కడెవరు? శత్రువులు. హల్లెలూయా. ఆగండి, వెనుకనేమో కరువు ఉన్నది, ముందేమో శత్రువులు ఉన్నారు, మళ్ళీ ఈమెకు ఒక బిడ్డ ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, కొన్నిసార్లు నీవు ముందు కరువున్నా, నీ వెనుక శత్రువులున్నా, ఇటు పక్కన రోగమున్నా, అటు పక్కన దరిద్రమున్నా, ఇటు పక్కన అపవాదిగా కార్యాలున్నా, దైవజనుని మాట నీ మీద ఉంటే అన్నిట్లోంచి విజయం పొందబోతున్నావు, అన్నిట్లోంచి గొప్ప కార్యం పొందుకుంటావట. హల్లెలూయా. A prophet's voice covers you always. ఒక దైవజనుని మాట నిన్ను ఎప్పుడు కడతదంట, ఎప్పుడు కడతా ఉంటుందట. అందుకే చూడండి, ఎందుకంటే ఆమె ఎలీషాకు తెలుసు, ఇదిగో ఈమె నా ఉపచారి, ఈమెను కాపాడుకోవాల్సిన బాధ్యత నాదే, కాపాడుకోవాల్సిన బాధ్యత నాదే అని శత్రువుల దగ్గర పంపిస్తాను ఆమె. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, నిన్ను బతికించవలసిన బాధ్యత నాదే అని విషం బాటిల్ ఎట్లా ఉంటుంది నీకు? ఇప్పుడు అదే అయింది పరిస్థితి. ఈమెను కాపాడుకోవాలి నేను, ఈమెను ఇదిగో, ఎందుకంటే ఈమె నాకు ఉపచారి, ఈమె నేను ఎలా అయినా సరే కాపాడుకోవాలి అని చెప్పి ఇదిగో ఆమె ఏం చేస్తుందంట, పోయి ఫిలిష్తీయుల దగ్గర ఉన్నది. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుని ఆదేశం లేకుండా, దైవజనుని యొక్క ప్రమేయం లేకుండా ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. దేవుడు అటువంటి సామర్థ్యము మనందరికి ఇచ్చును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ ఏమైంది చూడండి, ఫిలిష్తీయుల దేశంలోకి పోయి 7 సంవత్సరములు అక్కడ వాసం చేశాను. అంటే 7 years ఎవరు టచ్ కూడా చేయలే ఆమెను. 7 years. అర్థమైందా అండి? గుర్తుపెట్టుకోండి, when you listen your prophet's voice, nobody can touch you easily. బలమైన సామర్థ్యము, బలమైన కృపను దేవుడు దయచేశాడు. అందుకే నువ్వు చూసే విధానం మారిపోవాలి. నువ్వు అనుకోవాలి, ఆమె నరేష్ కదా, ఏం కాదు, ఏం చెప్తాది వింటాడు అని అనుకోవద్దు. అర్థమైందా? ఆమె బ్రదర్ రంజిత్ బ్రదర్ కదా, ఏం చెప్తుంది వింటాడులే, ఏం చెప్పినా నడుస్తుంది, వీళ్ళకే చెప్పొచ్చు. కొంతమంది ఎలా ఉంటారంటే గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు మేము వయసులో మీకంటే చిన్నగా ఉండొచ్చేమో, ఆత్మలో మీకంటే చాలా పెద్దోళ్ళం. హల్లెలూయా. కొన్నిసార్లు అనుభవంలో మీకంటే చిన్నగా ఉండొచ్చు, బట్ ఆత్మలో చాలా పెద్దవాళ్ళం. ఎందుకో తెలుసా? దేవుడు ఇదిగో ఆ ప్రత్యక్షత మనకి ఇచ్చినాడు, ఆ ప్రత్యక్షత ఇచ్చినాడు. ఇప్పుడు చూడండి, 7 సంవత్సరములు శత్రువుల మధ్యలో కూడా ఆమె సురక్షితంగా ఉన్నదట. నేను నమ్ముచున్నాను, ఈరోజు నీ శత్రువు ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి, నీ పేదరికమైన శత్రువు కావచ్చు, రోగమైన శత్రువు కావచ్చు, బలహీనత శత్రువు కావచ్చు, బీపీ, షుగర్, థైరాయిడ్ అనే శత్రువుడు నీకు ఉందేమో, బట్ ఆ శత్రువుల మధ్యలో కూడా నువ్వు సురక్షితంగా ఉండబోతున్నావు. వాటన్నిటిని దేవుడిని పాదముల కిందకి తీసుకొని రాబోతున్నాడు. ప్రతి రోగముని దేవుడు తీసుకొని రాబోతున్నాడు అండి. వాటన్నిటిని కూడా ఇప్పుడు దేవుడు బయటికి తీసివేసి నీకు సామర్థ్యం దేవుడు దయచేయబోతున్నాడు, సమాధానం దేవుడు దయచేయబోతున్నాడు, నెమ్మదిని దేవుడు దయచేయబోతున్నాడు. నీ శత్రువులు నీ పాదముల కిందకి రాబోతున్నారు ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, అందుకే చూడండి, దైవజనుని మాట చొప్పున వెళ్ళింది, శత్రువుల దేశంలో కూడా సురక్షితంగా ఉన్నది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఉపచారం అనేది చూడండి, సర్వింగ్ the lord అనేది అది నార్మల్ ఇష్యూ కాదు. శత్రువులు కూడా ముట్టలేరట.
అర్థమైందమ్మా? నువ్వు అనుకోవచ్చు, మేము రోజు ఇక్కడ అక్కడ అన్న ఒక్కడే వాక్యం చెప్తాడు, మంచి ఆయనే మొత్తం ఫేమస్ అవుతాడు, ఫేమస్ అయిపోతాడు. మేము వెనుక కూర్చున్నాం కదా, తిప్పుతున్నాం కదా, చీరలు వేస్తున్నాం కదా, ఇప్పుడు ఫ్లెక్స్ పెడుతున్నాం కదా, మాకేమొస్తుంది? నేను ఎప్పటికొక మాట చెప్తున్నాను మా చర్చిలో, యుద్ధంలో ఆయుధాలు మోసేవానికి యుద్ధం చేసేవానికి ఒకే రివార్డ్, జీతం. రైట్? ఇప్పుడు చూడండి, ఆమె ఉపచారము శత్రువులను కూడా ఆమెను ముట్టనీయకుండా చేసింది. ఈరోజు నీ ఉపచారము, అర్థమైందండి? నీ ఉపచారం నీ శత్రువులు నీ యొద్దకు రాకుండా చేయబోతున్నదండి. హల్లెలూయా. బలమైన కార్యములు చేయబోతున్నది. రైట్, చదవండి ఇంకా మూడవ వచనం.
అయితే ఆ 7 సంవత్సరములు గతించిన తరువాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశంలో నుండి వచ్చి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు మనవి చేయుటకై రాజునొద్దకు పోయెను. రాజు దైవజనుని పనివాడగు గెహాజీతో మాటలాడి ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియజెప్పుమని ఆజ్ఞనిచ్చి ఉండెను.
ఆగండి. ఇప్పుడు మళ్ళీ 7 సంవత్సరాలు అయిపోయింది, వచ్చేస్తున్నాడు. వచ్చేసిన తర్వాత అక్కడ రాజు ఏం చేస్తున్నాడంట? రాజు ఎలీషా యొక్క పనివాడు అంటే ఎవరు? గెహాజీ. గెహాజీని పిలిచినాడు. ఎందుకు? ఈ 7 సంవత్సరాలు రాజు కూడా ఎక్కడున్నాడు? కరువుల్లో ఉన్నాడు. ఆగండి, రాజు కరువులో ఉన్నాడు. సరే, రాజు దగ్గర అంటే అన్నీ ఉంటాయి కాబట్టి ఆయన కరువు ఎక్కువ అనుభవించకపోవచ్చు, బట్ ప్రజలైతే అనుభవించరు. అయితే ఈ రాజుకు అర్థం అవ్వట్లేదు. ఏమర్థం అవ్వట్లేదు అంటే ఈ కరువు ఇంకెన్ని సంవత్సరాలు ఉంటుంది, ఎప్పుడు పోతుంది కరువు అసలు? అవును, 7 సంవత్సరాలు ఇప్పటికే అయింది, ఇంకా కరువు ఉంది, కరువు ఉంది, ఎలా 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 అని చెప్పేసి ఫస్ట్ మంత్రులు అందరితో కూర్చొని మీటింగ్ పెట్టినట్ట, అయితే లేదు. ఇట్లా కాదని చెప్పేసి ఫైనాన్స్ అందరితో మీటింగ్ పెట్టినట్ట, మన దగ్గర డబ్బు ఎంత ఉన్నది, ఫైనాన్స్ ఎంత ఉన్నాయండి, అయితే లేదు, వాళ్ళ వల్ల కూడా సేవ్ అవుతలేదు. ఇలా కాదని చెప్పేసి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్, నావీ డిపార్ట్మెంట్ అందరిని కూర్చోబెట్టి అడిగినాడు, ఎలా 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 అని. అయినా అవ్వట్లేదు. ఇట్లా కాదని సరే దైవజనుడు పనున్న ఒకటి ఉన్నాడు కదా, వాడిని పిలువు అని చెప్పేసి గేయాజీని పిలిచి, గేయాజీ అసలు నీ ప్రవక్త ఎటువంటి అద్భుత కార్యాలు చేసిన చెప్పబ్బా వింటా. హల్లెలూయా. అంటే చూడండి, దైవజనుడు చేసిన కార్యాలు ఎవరు వింటున్నారు ఇక్కడ? రాజు. ఎందుకంటే రాజుకు అర్థమైంది. ఏమర్థమైందంటే ఇది మనుషుల వల్ల పోదు, దేవుని వల్ల, దేవుని దాసుల వల్లనే పోతుంది. అర్థమైందండి? మనుషుల వల్ల పోదు. నువ్వు అనుకోవచ్చు నేను బాగా చదువుకుంటే జాబ్ వస్తుంది. బాగా చదువుకోవడానికి జాబ్ కాదు, దేవుని కృప ఉంటే నీకు జాబ్ వస్తుంది. హల్లెలూయా. నేను బాగా బిజినెస్ చేస్తే డబ్బు వస్తుంది. బాగా బిజినెస్ చేస్తే డబ్బు వచ్చుడు కాదు, అభిషేకంలో ఎదుగు డబ్బుని వెతుక్కుంటూ రాబోతున్నది. హల్లెలూయా. చాలాసార్లు మీకు తెలుసా, చాలా ఒక సామెత ఉంటుందండి, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, don't run after money, if you run after money, money will fly like a bird. అర్థమైందండి? నువ్వు డబ్బు వెనుక పరిగెత్తిన ప్రతిసారి అది నీకంటే వేగంగా రెక్కలు కొట్టుకుంటూ పక్షిలా ఎగిరిపోతుందట. అదే నువ్వు దేవుడి వెనుక పరిగెత్తినప్పుడు, దేవుడి యొక్క ఉపచారం వెనుక పరిగెత్తినప్పుడు, దైవజనుల వెనుక పరిగెత్తినప్పుడు సమస్తము అది పరిగెత్తుకుంటూ వచ్చి నీ ఒడిలో అది పడేస్తారట దేవుడు. హల్లెలూయా. నీ ఒడిలో. అందుకే ఒక మాట ఉంటుందండి, దేవుడు అంట అణిచి కుదించి దిగజారినట్లు నిండు కొలతతో ఎక్కడ పోస్తారట? ఒడిలో. మీకు తెలుసా అమ్మా, ఈరోజు చెప్తున్నా కదా, నీ ఆశీర్వాదం నీ ఒడిలో పడబోతున్నదమ్మా.
నీ అభిషేకము నీ ఒడిలో పడబోతున్నది. నీకున్న అప్పులన్నీ దేవుడు తీసివేయబోతున్నాడు. సమాధానం దేవుడు దయచేయబోతున్నాడు. అద్భుత కార్యములు దేవుడు దయచేయబోతున్నాడు. నీ ఆశీర్వాదం ఇప్పుడే నీ ఒడిలోకి వచ్చును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ రాజు ఏమంటున్నాడు? ఇదిగో దైవజనుని కార్యాలు వింటున్నాడు. అంటే ఏం వింటున్నాడు? వాక్యం వింటున్నాడు. ఏం వింటున్నాడు అంటే రాజు అంటే ఆఖరి రాజుకు అర్థమైంది, వాక్యం ద్వారా తప్ప దేవుని ద్వారా తప్ప ఈ పని జరగదు. హల్లెలూయా. చదవము ఒకసారి ఆ వచనం, 3, 4వ వచనం చదువు.
రాజు దైవజనుని పనివాడగు గెహజీతో మాటలాడి ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియజెప్పుమని ఆజ్ఞనిచ్చి.
ఆగండి, దైవజనుడైన ఎలీషా చేసిన గొప్ప కార్యాలన్నీ ఎవరు చెప్పించుకుంటున్నారు? రాజు. అంటే రాజు దేవుని కార్యాలను ధ్యానిస్తున్నాడు ఇక్కడ. అవునా? King meditates the God's miracle. Kings meditate the God's miracle. అంటే రాజు దేవుని కార్యాలను ధ్యానిస్తున్నాడు. ఇదిగో ఎలీషా ఎటువంటి అద్భుతం చేసినాడు అంటే దేవుని మీద విశ్వాసం వచ్చింది. ఇదిగో ఎలీషా నీళ్ళలో ఇదిగో గొడ్డలు వేసినప్పుడు మళ్ళీ బతికించినాడు, పైకి తీసుకొచ్చినాడు. తర్వాత ఇదిగో ఒక బిడ్డను చనిపోతే మళ్ళీ బతికించినాడు. తర్వాత ఇలా అన్ని అద్భుతాలు చెప్తా ఉన్నాడంట. చెప్తా ఉన్నప్పుడు అతనికి ఏమొచ్చింది? విశ్వాసం వచ్చేసిందండి. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, one miracle is equal to 1000 messages. One miracle is equal to 1000 messages. అర్థమైందండి? ఎందుకంటే వాక్యము కొన్నిసార్లు నువ్వు మర్చిపోతావేమో, కానీ అద్భుతము ఎప్పుడు మర్చిపోలేవు. అర్థమైందమ్మా? ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కుంటి కాలుతో వచ్చినావు. నీకు తెలుసా, నాకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా పరిచర్యలో ఒకసారి 2018లో జరిగింది ఇది. 2018లో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. ఒక వ్యక్తి మా యొక్క మీటింగ్కి వచ్చాడు. మీటింగ్కి వచ్చిన తర్వాత ఆయన మీటింగ్కి వచ్చి అతను తర్వాత అతని వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అందరూ కలిసి వచ్చి కూర్చున్నారు. కూర్చుని వాక్యం వింటా ఉన్నారు. నాది వాక్యం వింటున్నారు, వాక్యం వింటున్నారు, వాక్యం వింటున్నారు, వాక్యం వింటున్నారు. చూడండి, వాక్యం విన్న తర్వాత అదే ఫస్ట్ టైం వాళ్ళు రావడము, యూట్యూబ్లో నన్ను చూసి రావడము. దాని తర్వాత అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ బాబుని పట్టుకొని వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని చెప్పన్నారు. ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆమె, నేను అడిగాను దేనికోసం ప్రార్థన చేయండి అని అంటే, పాస్టర్ గారు ఇతను బై బర్త్ బ్లైండ్, ఇప్పుడు 17 సంవత్సరాలు, బ్రెయిలీ లిపిలో 10th class ఇప్పుడు మొన్ననే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్కి వెళ్ళాలి, సో ప్రార్థన చేయండి అని అన్నప్పుడు మీరు దేనికోసం నన్ను ప్రార్థన అంటే మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇదిగో మా అబ్బాయి బాగుండాలి, మా అబ్బాయి ఇదిగో తను అంటే తను కొంచెం బ్లైండ్ కదా, సో అతను కొంచెము అతని పని అతను చేసుకొని ఇదిగో అతని జీవితం సెట్ అయితే నాకు అదే చాలని చెప్పేసి మేము ఇదిగో చాలా ట్రీట్మెంట్లు చేసాం, అతనికి రాదని చెప్పి అర్థమైపోయింది, బ్లైండ్నెస్ పోదని అర్థమైపోయింది. సో మీరు అంటే నాకు ఒక ఇలా అడగద్దులో తెలియదు, ఎందుకంటే ఆల్రెడీ చదువుకున్నాడు, 10th class అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్కి వెళ్తున్నాడు. ఈ సమయంలో దేవుడు ఒకవేళ అద్భుతం చేస్తే ఎలా ఉంటుందో, ఒకవేళ దేవుని చిత్తం అయితే అతని కంటి చూపు వచ్చినట్టు ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని చెప్పన్నారు.
మీకు తెలుసా అండి, ఆమె అడిగిన తర్వాత నాకు కూడా కొంచెము డౌటే, ప్రభా ఇప్పుడు అవుతుందంటవా, సరే ఏదో ఒకటి చేద్దాం, ప్రార్థన చేద్దాం, ఒకవేళ అయితేనేమో అద్భుతము, అవ్వకపోతే విశ్వాసం ఉంచని చెప్పొచ్చు. రెండు సరే అని డిప్లొమాటిక్ వెళ్ళిపోవచ్చు అని మనసులో అనుకున్నా. అనుకున్న తర్వాత మీకు తెలుసో లేదో ఒక 4 to 5 minutes ఆ కండ్ల మీద చేయబెట్టి ప్రార్థన చేశానండి. 5th మినిట్లో ఆయన బ్లైండ్ ఐస్ ఓపెన్ అయిపోయినవి. బై బర్త్ వచ్చిన బ్లైండ్ ఐస్ కంప్లీట్గా వెళ్ళిపోయిందండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దాని తర్వాత 100 మెసేజ్ చెప్పినా ఎక్కలే, కానీ ఆ ఒక్క అద్భుతం వల్ల నా దాదాపు ఒక 70-80 మంది నచ్చిన సంఘం పెరిగిపోయిందండి దానివల్ల. హల్లెలూయా. చూడండి, miracles, one miracle is equal to 1000 messages. అందుకే ఇక్కడ ఇప్పుడు రాజు కూడా లాస్ట్కు కరువులో కూడా ఏం చేసిన చేతులు ఎత్తేసి ఇదంతా కాదు, కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుని కార్యాలు ఏమున్నాయి అవన్నీ కూడా వినడం నేర్చుకుంటున్నాడట. అయితే ఎప్పుడైతే అలా వింటున్నాడో నేను చెప్తున్నా కదండి, తర్వాత ఏమైందో చదవండి చూద్దాం. 4వ వచనము.
అతడు రాజు దైవజనుని పనివాడగు గెహజీతో మాటలాడి ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియజెప్పమని ఆజ్ఞనిచ్చి ఉండెను. అతడు ఒక మృతునికి.
ఆగండి, ఎలీషా చేసిన గొప్ప కార్యాలన్నీ రాజు ఏమంటున్నాడు? తెలియజెప్పు. ఆగండి, మీ దైవజనుడు ద్వారా చేసిన గొప్ప కార్యాలు ఎంతమంది ఇతరులకు తెలియజేస్తున్నారు చెప్పాలా? మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాం, మీ దైవజనుని ద్వారా దేవుడు చేసిన కార్యాలు మీరు ఎంతమందికి తెలియజెప్తున్నారు? అవునా బ్రదర్, అసలు ఇప్పటిదాకా ఏం జరగలేదు అంటున్నారా? చాలా జరిగినాయట. ఓకే, నేను చెప్తున్నా కదండి, మీరు అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సమరయ స్త్రీ జీవితంలో ఒక్క అద్భుతం జరిగింది, ఆమె ఊరు ఊరే మార్చేసిందట. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, అలాంటిది నీ అక్కడ ఎలీషా చేసిన కార్యాలు అతడు చూడండి గేహాజు చెప్పడం ప్రారంభించాడు. అర్థమైందంటే నీ దైవజనుడు చేసిన కార్యాలు నువ్వు చెప్పడం ప్రారంభించాలి. ఎప్పుడైతే ఇలా చెప్తావో అప్పుడు ఏమవుతుంది తెలుసా, అది కూడా ఒక సువార్తలాగా వెళ్ళిపోతుందట. అయితే